నగరంలోని స్థానిక ఇరవై కళా సంఘాల నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యకుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా సువ్వి సువ్వి సువ్వెన్నలో జానపద గీతాన్ని విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శర్మ నిర్మాతగా డీఓపీ బన్నీ హీరో శివన్ తదితరులు నటించిన ఈ జానపద గీతాన్ని ఈ రోజు విడుదల చేశారు తదనంతరం రెస్పెక్ట్ అని డెమో ఫిలిం బ్రోచర్లు విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు చిత్ర పరిశ్రమకు తనదంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సాధించిందని అందులో భాగంగానే డెమో ఫిలిమ్స్ జానపద గీతాలు సినిమాల చిత్రీకరణ జరుగుతోందని నందులో భాగంగానే నెల్లూరు జిల్లా ప్రజలు చిన్న సినిమాలు ఆదరించాలని కోరారు ఈ కార్యక్రమంలో గోనుగుంట్ల రవికుమార్ దోర్నాల హరిబాబు ప్రవీణ్ జనార్దన్ జానపద గీతంలో నటించిన నటులు ఇరవై ఐదు కళా సంఘాల సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఒక నమ్మకం భరోసా ఆ టీం సభ్యులందరూ వినాదరి గారు కానీ రవి గారు అలాగే కని గారు స్టార్ గారు అలాగే అనేక మంది ఆ స్టార్ కొట్టు సినిమా రంగానికి ఎంతో సపోర్ట్ చేస్తూ దాంతోపాటు ఎన్నో ఎన్నో ఫిల్మ్స్ షార్ట్ ఫిలిమ్స్ స్టార్ట్ అవుతున్నాయి వాటిని కూడా నటించేదానికి ఒకప్పుడు మనం హైదరాబాదు ముందు నుంచి అమ్మాయిలు తీసుకుంటే కానీ మన నెల్లూరు అమ్మాయిలే నటించే విధంగా మనం కొన్ని ప్రోగ్రామ్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈరోజు సినిమా రంగాలు కూడా వెళ్ళేదానికి ఆస్థా ఉంది కాబట్టి దాంతోపాటు కొత్తగా రవిశర్మ తను ఈ ఇండస్ట్రీకి వచ్చి తను సినిమా రంగానికి సపోర్ట్ చేస్తారు అని చెప్పి శర్మ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు మణి శర్మ యూట్యూబ్ ఛానల్ చెప్తూ సువి సువి సువీ సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది ఆ సాంగ్ ఉద్దేశం ఏంటంటే తండ్రి ఒక పెళ్ళికొడికిని చేసిన తర్వాత ఆ అమ్మాయి చెప్పినప్పుడు ఆ అమ్మాయిల ఫీలింగే ఒకసారి అంటే ఈరోజు నేటి యువతరాన్ని మహిళలకు అవసరం కూడా అంటే ఆ స్పందన ఎలా స్పందించాలి తనలో భావాలు ఎలా తెలపాలని తండ్రి పాత్రలో శర్మ గారు అలాగే హీరోయిన్గా విన్నీ గారు దానికి సపోర్ట్గా సోఫియా గారు అమృత గారు నటించారు ప్రశాంత్ గారు వీరందరూ కూడా నటించారు దీంట్లో ముఖ్యంగా రవి శర్మ గారు అలాగే రైటర్గా శ్రీనివాస్వామి తమ్మినేని శెట్టి అలాగే డైరెక్టరు బాలు శర్మ డిఓపి నాగేంద్రబడి గారు వెన్నో డిఓపిలో హైదో సాగుతీశారు అలాగే సింగర్గా సీమగా మహటి గారు ప్రయాకప్పి హరికృష్ణ అలాగే వామన్జీ హీరోగా మరి శివ గారు అనేక సినిమాలు కూడా నటించున్నారు అలాగే గా సోపియా అమృత గారు అలాగే మహేష్ కుమార్ గారు యాదవ్ గారు ప్రొడక్షన్ మేనేజర్ మేనేజర్గా యాక్టర్గా ప్రశాంత్ కుమార్ రెడ్డి లీడర్గా రాజేష్ రాజేష్ గారు అలాగే అద్భుత స్టూడియో వారు ఈ అంతా రికార్డింగ్ చేశారు చాలా సంతోషం ఇలాంటి సాల్స్ వచ్చిన తర్వాత సమాజంలో కొంత మార్పు తేవాలని ఆయన రవిశర్మ గారు రావటం రాబో రోజుల్లో కూడా దీని ఈ మణిశర్మా ఛానల్ దీని మీద అనేక సినిమాలు తీయటం కానీ అనేక డెమో ఫిలిం షార్ట్ చేస్తారు కాబట్టి ఎవరైనా కూడా ఒక డెమో ఫిలిం షార్ట్ ఫిలిం మీ అమ్మాయిని ఒక సినిమా రంగాన్ని పంపించినప్పుడు ఒక సాంగ్ ఏదైనా చేస్తే అది హైదరాబాద్ ఫిలిం సొసైటీ పంపిస్తారు అక్కడ వాళ్ళు సెలెక్ట్ చేసి అమ్మాయిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ మణిశర్మా యూట్యూబ్ ఛానల్ మీద మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి ఈ సినిమా రంగాన్ని అలాగే రవి శర్మ గారు కూడా మీరు సపోర్ట్ చేయాలి అలాగే హరిబాబు గారు వచ్చారు వారు కూడా ప్రత్యేకంగా నేను నంది అవార్డు కూడా తీసుకొని వచ్చారు వారు వారు ప్రత్యేకంగా అలాగే ఆల్ టీమ్ కూడా నేను చేస్తున్నాను అలాగే క్రాంతి గారు ఎక్కడ వారు కూడా అనేక సినిమాలు జరిగింది రవి తెలుసు రవి గారు సినిమా రంగం మొదట స్టార్ట్ నుంచి సినిమా రంగం అంటేనేది తీసిన మహిషాసురుడు సినిమా తీసి అలాగే ఇప్పుడు తప్పు సినిమా అలాగే సినిమా చూస్తున్నారు మీరు అందరికీ చేసిన సినిమాలు ప్రజలు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సినిమా రంగానికి ప్రజలు చిన్న సినిమాలు ఆదరిస్తారు విధంగా మీరు కూడా సపోర్ట్ చేస్తే ఎన్నో మంది ఆర్టిస్టులకి అలాగే సపోర్ట్ ఉంటుంది అలాగే మన ఫేస్బుక్ బుక్ రజనీ గారు కూడా ఉన్నారు వారు కూడా సిరి గారు అందరూ కూడా పెద్ద నిర్వహణ చేసుకుంటూ ఈ సినిమా రంగాన్ని అందరు సపోర్ట్ చేసి మన రవి శర్మ గారిని పెద్ద ఒక్కరు మాకు దొరికిన అప్పుడొప్ప వ్యక్తి ఒక పెద్ద రకంగా మా కూడా ఆయన ఉంటున్నాడు కాబట్టి ఆ మణిశర్మా యూట్యూబ్ ఛానల్ని అందరూ సపోర్ట్ చేసి ఈ సాంగ్ ప్రతి మహిళ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు చేసుకుంటారు